Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేశావే చెలియా స్టోరీలోని మొదటి భాగం. బెంగళూరులోని ఒక ఇంద్రభవనం లాంటి ఇంట్లో క్రికెట్ స్టేడియం అంత పెద్ద రూమ్లో కింగ్ సైజ్ బెడ్ మీద ఆరడుగుల అందగాడు నిద్రపోతున్నాడు. ముట్టుకుంటే మాసిపోయే రంగులో ఉన్న అతను సేమ్ అంతే కలర్లో సింపుల్ కాటన్ చీరలో రెండు కనుబొమ్మల మధ్య ఎర్రని స్టిక్కర్తో అప్పుడే పూజ చేసిందన్నట్టు గుర్తుగా స్టిక్కర్ కింద కుంకుమ పెట్టుకుని తడియారని తన కురులని క్లిప్తో బంధించి ఉన్న అపరంజి బొమ్మ లాంటి మన హీరోయిన్ హీరోని చూసి మైమర్చిపోయి అలా చూస్తూ, ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు, కానీ ఇవన్నీ కూడా నీ కోసం ఇష్టంగా భరిస్తాను, నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అనుకుంటూ అతన్నే చూస్తూ ఉంది. అప్పుడే నిద్ర లేచిన మన హీరో ఎదురుగా నవ్వుతూ తననే చూస్తున్న హీరోయిన్ని చూసి ఒక్క క్షణం మైమర్చిపోయి వెంటనే తేరుకొని కోపంగా పైకి లేచి చెంప మీద గట్టిగా కొట్టగానే హీరోయిన్ వెళ్ళి బెడ్ మీద పడింది. హీరోయిన్ చెంప మీద చేయి పెట్టుకొని భయంగా హీరో వైపు చూస్తుంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను లేవగానే నీ దరిద్రపు మొహం నాకు చూపించొద్దు అని, అయినా చూపిస్తున్నావంటే నేనంటే భయం లేదా అని అడుగుతుంటే హీరోయిన్ పై వెంటనే పైకి లేచి చెంప మీద చేయి పెట్టుకొని బాధగా హీరోని చూస్తూ, సారీ సూర్య, ఈరోజు ఎయిట్ అయినా నువ్వు నిద్ర లేవకపోయేసరికి కంగారుగా అనిపించి నీ దగ్గరకు వచ్చి లేపుదామనుకునే లోపు నువ్వే లేచావు, ఇంకెప్పుడు ఇలా నువ్వు లేవగానే నా మొహం చూపించను అని ఏడుస్తూ చెప్పింది. తన ఏడుపు చూడలేను అన్నట్టు, ఇక్కడి నుంచి పో ముందు, నువ్వు నా ఎదురుగా ఉంటే నాకు బీపీ పెరిగిపోతుంది అని అరిచాడు. ఆ మాటకి హీరోయిన్ బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకొని తన హెయిర్తో చెంప కవర్ చేసుకొని బయటికి వెళ్ళిపోయింది. తను అలా వెళ్ళగానే సూర్య అసహనంగా తల పట్టుకుని ఏదో ఆలోచిస్తూ ఉండిపోతాడు. అంతలో ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని గుర్తుకు వచ్చి హడావిడిగా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు. సూర్య ఫ్రెష్ అయ్యేలోపు మన హీరోయిన్ ఇందు సూర్య బట్టలు, ల్యాప్టాప్, ఫైల్స్, ఫోన్ అన్నీ బెడ్ మీద పెట్టేసి టిఫిన్ ప్రిపేర్ చేయటానికి వెళ్ళిపోతుంది. సూర్య బయటికి వచ్చి ఇందు పెట్టిన బట్టలు వేసుకొని తన పిఏ ఫోన్ చేస్తే మాట్లాడుతూ స్టెప్స్ దిగుతూ ఉంటే బ్లాక్ సూట్లో అందానికి ఆశ అసూయ పుట్టేలా ఉన్న సూర్యని చూసి ఎంత అందంగా ఉన్నావు సూర్య అనుకుంటూ చూస్తూ ఉంటే సూర్య తన దగ్గరికి వచ్చి ఇందు తనని అలానే చూస్తూ ఉంటే కోపంగా తన చెంప మీద ఈడ్చిపెట్టి కొడతాడు. ఇందు వెళ్ళి కింద పడుతుంది. ఈసారి చెంప వాచి నొప్పిగా అనిపిస్తూ ఉంటే సూర్య వైపు భయంగా చూస్తూ ఉంటుంది.
సూర్య ఇందు వైపు కోపంగా చూస్తూ, ఎందుకు నన్ను తినేసేలా చూస్తున్నావు? నీకు ఎవరిచ్చారు ఆ రైట్? ఇంకొకసారి అలా చూసావంటే నీ గుడ్లు పీకేస్తాను. ముందు టిఫిన్ పెట్టు అని అరుస్తాడు. అదంతా అలవాటైన సూర్య తాతయ్య నానమ్మ సైలెంట్గా వచ్చి సూర్యతో పాటు వెళ్ళి టిఫిన్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. పని మనిషిని పని మనిషి సూర్య తాతయ్యకు నానమ్మకు వడ్డిస్తుంటే ఇందు మాత్రం సూర్యకి టిఫిన్ ప్లేట్లో పెట్టి తన పక్కనే నిల్చొని ఉంటుంది. ప్లేట్లో పెట్టిన ఇడ్లీని చూసి కొంచెం తిని వెంటనే కోపంగా ఇందు రెండో చెంప మీద కూడా కొట్టి, టిఫిన్ ఇంత చెత్తగా చేస్తారా ఎవరైనా అంటూ ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోతాడు. సూర్య నానమ్మ తాతయ్య బాధగా ఇందుని చూస్తుంటే ఇందు నవ్వుతూ, పర్వాలేదు మీరు తినండి అని చెప్పి హడావిడిగా సూర్య వెనకే వెళ్తుంది. సూర్య వెనకే వస్తున్న ఇందుని చూసి కోపంగా వాట్ అని అంటాడు. ఏం లేదు అన్నట్టు తల ఊపుతుంది ఇందు. లోపలికి పో, నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళినట్టు తెలిసింది అంటే చంపేస్తా అని కోపంగా అంటాడు. ఇందు భయంగా సరే అని తల ఊపి లోపలికి వెళ్ళిపోతుంది. ఇందు వెళ్ళిపోయేటప్పుడు తన చెంప మీద వాతలు చూసి అసహనంగా కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసుకొని స్పీడ్గా తన ఆఫీస్ వైపు వెళ్ళిపోతాడు. ఇందు లోపలికి రాగానే సోఫాలో కూర్చున్న సూర్య తాతయ్య నానమ్మ విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు వెళ్ళిపోయాడా వాడు అని అడుగుతుంటే, ఇప్పుడే వెళ్ళాడు అమ్మమ్మ అని నవ్వుతూ అంటుంది ఇందు. నీకు నవ్వెలా వస్తుంది? వాడు నిన్ను చిత్రహింసలు పెడుతున్నా ఎందుకు ఇంకా వాడితోనే ఉంటున్నావు? శుభ్రంగా మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా. కొన్ని రోజులు నువ్వు వాడికి దూరంగా ఉంటే అన్నా వాడికి నీ విలువ తెలుస్తుందేమో అని మహాదేవ్ గారు అంటుంటే, సూర్యుని విడిచి ఒక్కరోజు కూడా ఉండలేను అమ్మమ్మ, అంతలా ప్రేమించాను, ఆయన కూడా నన్నంతే ప్రేమించారు. కానీ ఏమైందో ఏమో సడన్గా నాతో మాట్లాడటం మానేశారు. మొహం కూడా చూపించేవారు కాదు. మోసపోయానేమో అని బాధపడి అమ్మా నాన్న బలవంతం మీద నాకు ఇష్టం లేకుండా వేరే వాళ్లతో పెళ్లి జరుగుతుంటే వచ్చి సడన్గా పెళ్లి చేసుకొని తీసుకువచ్చేశారు.
అయినా మా వాళ్ళు నన్ను సూర్యని ఏమీ అనలేదు. ఎందుకో తెలుసా? వాళ్ళకి నా మీద నమ్మకం. నేను సూర్యతో పాటు వచ్చేసా అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అనుకుని సైలెంట్ అయ్యారు. ఆయన చెప్పారని నేను మా అమ్మా నాన్నలతో ఇంతవరకు మాట్లాడలేదు. అంత ప్రాణం నాకు సూర్య అంటే. ఇంకొకసారి విడిచిపెట్టమని మాత్రం అనద్దు అమ్మమ్మ అని సీరియస్గా అంటుంటే, ఇంత ప్రేమిస్తున్న దానివి వాడిని నీ ప్రేమతో మార్చుకోవచ్చు కదా. వాడు ఇలా నిన్ను చిత్రహింసలు పెడుతున్నా సైలెంట్గా ఉంటే ఎలా? కనీసం ఒక్కసారైనా ఎదిరించి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగచ్చు కదా అని మహాదేవి గారు బాధగా అడుగుతుంటే, ఆయన అలా మారటానికి నేనే నాకు తెలియకుండా ఏదైనా తప్పు చేశానేమో అమ్మమ్మ, అందుకే ఇలా చేస్తున్నారేమో. నేను ట్రై చేశాను ఎందుకు ఇలా చేస్తున్నారని అడగటానికి, కానీ ఆయన చెప్పటం లేదు. ఏం చేయమంటావు? అంతా కాలానికే వదిలేశాను. నేను భరించలేనప్పుడు, ఆయన నన్ను అవమానించినప్పుడు తప్పకుండా ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోతాను, ఇంకా ఎప్పటికీ తిరిగి రాను అని అంటుంటే, అదేంటే అలా అంటావు? నేనేదో కొన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే వాడికి నీ విలువ తెలిసి వచ్చిద్ది అంటే నువ్వు పూర్తిగా వదిలేస్తాను అని అంటున్నావు. అలా ఎప్పటికీ చేయకు. వాడి కళ్ళల్లో నీపై ప్రేమ కనిపిస్తుంది, కానీ ఏదో బలమైన కారణం చేతే వాడు నిన్ను బాధ పెడుతూ వాడు బాధపడుతున్నాడు. ముందు అది తెలుసుకో. కానీ వాడిని మాత్రం విడిచిపెట్టి ఈ ముసలి ప్రాణాలని బాధ పెట్టకూడదు అని అంటుంది. సరే అమ్మమ్మ, నేనెప్పుడు సూర్యని విడిచిపెట్టను అని బుద్ధిగా టిఫిన్ చేసి ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. ఇందుని చూసి మహాదేవి గారు నిష్ఠూర్చి, ఈ పిల్ల మారదు, వాడు మారడు, వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏంటో అని విశ్వనాథ్ గారితో అంటుంది. విశ్వనాథ్ గారు, నువ్వు భయపడకు మహా, సూర్య ఖచ్చితంగా మారుతాడు అని ఓదార్పుగా భుజం మీద చేయి వేశాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇందు వాళ్ళకి టాబ్లెట్స్ తీసుకువచ్చి వాళ్ళకి ఇచ్చి అవి వేసుకున్నాక రెస్ట్ తీసుకోమని చెప్తుంది. వాళ్ళు కూడా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. సూర్య ఆఫీస్కి వెళ్ళాక మీటింగ్ అటెండ్ చేసి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటే, ఇంతలో మోడ్రన్ డ్రెస్లో సన్నగా అందంగా మోడల్లాగా ఉన్న అమ్మాయి పర్మిషన్ కూడా అడగకుండా డైరెక్ట్గా లోపలికి వస్తుంది.
డోర్ తీసిన సౌండ్కి సూర్య తలెత్తి ఎదురుగా వస్తున్న అమ్మాయిని చూసి ఆశ్చర్యంగా పైకి లేచి తన దగ్గరికి వచ్చి, హే మాయా, నువ్వెప్పుడు వచ్చావు? కనీసం వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అని నవ్వుతూ ఫార్మాలిటీగా హగ్ చేసుకుని అడుగుతాడు. మాయా సూర్య చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. ఆ అమ్మాయి కూడా తిరిగి హగ్ చేసుకొని విడిపోయాక, మార్నింగ్ వచ్చాను సూర్య, నిన్ను చూడాలనిపించింది. ఈ టైంలో ఆఫీస్లోనే ఉంటావని తెలిసి డైరెక్ట్గా మీ ఆఫీస్కి వచ్చాను. ఎలా ఉన్నావు సూర్య అని నవ్వుతూ అడుగుతుంటే, నాకేంటి, నేను సూపర్ ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అని నవ్వుతూ తనకి చైర్ ఆఫర్ చేసి సూర్య తన చైర్లో కూర్చొని అడుగుతాడు. నేను బాగున్నాను సూర్య, ఇంతకి నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని నవ్వుతూ అడుగుతుంది. సూర్య వెంటనే ఇందు గుర్తుకొచ్చి కోపం వచ్చినా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, నా మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంది మాయా అని నవ్వుతూ అంటాడు. ఎందుకు బాగుండదు, ఎంతైనా ప్రేమించిన అమ్మాయి కదా అని అనగానే సూర్య నవ్వుతూ, అందుకే కదా ఇంత సంతోషంగా ఉంది. అవును, ఇంతకి నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు? నీ ఏజ్ బారైపోతుంది, ఇలానే ఉంటే నిన్నెవరూ పెళ్లి చేసుకోరు అని నవ్వుతూ అంటుంటే, ఏంటి నన్ను టీజ్ చేస్తున్నావా? నేను అందంగా లేనా? అయినా అప్పుడే మ్యారేజ్ ఏంటి? నేను ముందు డాడీ కంపెనీ టేక్ ఓవర్ చెయ్యాలని అనుకుంటున్నాను అని చెప్తుంది. గుడ్ డెసిషన్ అని ప్యూన్ని పిలిచి జ్యూస్ తెమ్మని చెప్పి మాయతో మాటల్లో పడిపోతాడు. అలా మాయ ప్యూన్ తెచ్చిన జ్యూస్ తాగాక కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోతుంది. సూర్య కూడా ఆ రోజు వర్క్ చేసుకుని నైట్ సెవెన్కి ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి వెళ్ళగానే డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వటానికి వెంటనే బాత్రూంలోకి వెళ్తాడు. అలా తను వెళ్ళగానే అప్పటి వరకు గది బయట ఉన్న ఇందు లోపలికి వచ్చి సూర్య నైట్ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి వెళ్ళిపోతుంది. ఒక అరగంటకి ఫ్రెష్ అయి బయటికి వచ్చిన ఇందు బయటికి వచ్చి ఇందు తీసిపెట్టిన నైట్ డ్రెస్ వేసుకొని హెయిర్ కోమ్ చేసుకొని కిందకి వచ్చి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నట్టు నటిస్తూ ఇందు కోసం వెతుకుతూ ఉంటాడు. వచ్చినప్పటి నుంచి కనిపించలేదని. తన పక్కనే కూర్చొని ఇదంతా గమనిస్తున్న విశ్వనాథ్ గారు, మహాదేవ్ గారు ఇందు కోసం వెతుకుతున్నాడు అని అర్థమై, ఎవరి కోసం వెతుకుతున్నావు సూర్య అని విశ్వనాథ్ గారు నార్మల్గా అడిగితే, నేనెవరి కోసం వెతుకుతాను తాతయ్య అని నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తుంటాడు.
ఓకేలే అని సైలెంట్గా టీవీ చూస్తూ ఉంటారు. ఎంతసేపటికి ఇందు కనిపించకపోయేసరికి తనకి చెప్పకుండా బయటికి వెళ్ళిందేమోనని సూర్యకి కోపం వచ్చి తన తాతయ్యని నానమ్మని అడగలేక ఒకవేళ ఇంట్లోనే ఉంటే వస్తుందేమోనని ఇందు ఇందు అని గట్టిగా అరుస్తాడు. డిన్నర్ టైం అవుతుందని వంట చేస్తున్న ఇందు సూర్య అరుపులకి భయపడి హడావిడిగా వంటగదిలో నుంచి బయటికి వచ్చి, ఏమైంది సూర్య, ఎందుకలా అరుస్తున్నావు అని భయంగా అడుగుతుంటే సూర్య కోపంగా పైకి లేచి నిలబడి ఇట్రా అని పిలుస్తాడు. విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు కూడా పైకి లేచి, ఎందుకురా అలా అరుస్తున్నావు, మామూలుగా పిలవచ్చు కదా అని మళ్ళీ ఏం చేస్తాడో అని కంగారుగా అంటుంటే, తాతయ్య నానమ్మ మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇది నా భార్యకి నాకు సంబంధించిన విషయం అని కోపంగా చెప్పి ఇందు వైపు తిరిగి ఇంకా అక్కడే నిల్చోవటం చూసి కోపంగా నువ్వు ముందురా అని అరుస్తాడు. ఇందు భయంగానే సూర్య ముందుకు రాగానే సూర్య కోపంగా ఇందు చెంప మీద కొట్టి, మొగుడు వచ్చి ఇంతసేపు అయింది, కనీసం టీ కాఫీ ఇచ్చేది ఏమైనా ఉందా? నీ పాటికి నువ్వున్నావు, మొగుడిని పట్టించుకునేది ఉందా లేదా అని కోపంగా అడుగుతుంటే, నువ్వే కదరా అది ముందుకు వస్తే చిరాకు పడుతూ ఉంటావు, మళ్ళీ అది కనిపించకపోతే వెతుకుతుంటావు, ఇదేమి ప్రేమరా అయ్యా, ఏమీ అర్థం కావట్లేదు అని మహాదేవి గారు చిరాకుగా అంటే, నానమ్మ నేను దీన్ని ప్రేమిస్తున్నానని నీతో చెప్పానా? నేనేమీ దీన్ని ప్రేమించటం లేదు, కట్టుకున్న మొగుడిని చూసుకునే విధానం నేర్పిస్తున్నా అని కోపంగా అంటుంటే, అయితే నువ్వు పెళ్ళాన్ని చూసుకునే విధానం నేర్చుకుని అప్పుడు తనకి చెప్పు, తను నీ విషయంలో ఏమీ నెగ్లెక్ట్ చేయటం లేదు, కానీ నువ్వు మాత్రం దానికి కనీసం మనిషిలా కూడా చూడటం లేదు. ఇప్పుడు కూడా అది నీకోసమే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది, దానికే దాన్ని కొట్టాలా అని అడుగుతుంటే ఇందు మధ్యలో దూరి, అమ్మమ్మ సూర్యని ఏమీ అనకండి, ఇందులో సూర్య తప్పేముంది, నేను కనిపించకపోయేసరికి అలా అన్నారు, నాది కూడా తప్పు ఉంది కదా అని సూర్యని వెనకేసుకు వస్తుంటే మహాదేవ్ గారు ఇందు వైపు అసహనంగా చూస్తూ, నీకు దేవుడు ఇంత సహనం ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కావట్లేదు, ఇలానే వాడిని వెనకేసుకొని వస్తే వీడు ఎప్పటికీ నీ విషయంలో తన పద్ధతి మార్చుకోడు అని విసుగ్గా అంటారు. అంటే ఏంటి నానమ్మ, నేను తనని హింసిస్తున్నాననా మీ ఉద్దేశం అని అడుగుతుంటే, అది మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా? అసలు ఇందుని ఎందుకు పెళ్లి చేసుకున్నావో చెప్పవు, ఎందుకు ఇలా చిత్రహింసలు పెడుతున్నావో చెప్పవు. కానీ అది మాత్రం నువ్వు చెప్పినట్టు ప్రతి పని చెయ్యాలి, చెయ్యకపోతే నీ చేతిలో తన్నులు తినాలి. ఇదేనా భార్యని చూసుకునే విధానం అని కోపంగా అడుగుతుంటే సూర్య సీరియస్గా ఇందు వైపు చూశాడు. ఇందు భయం భయంగా సూర్యని చూస్తూ, అమ్మమ్మ మీరు మధ్యలో మాట్లాడకండి, ఇది మా భార్యాభర్తల విషయం, ఎందుకు మధ్యలో అనవసరంగా కలుగజేసుకుంటారు అని కఠినంగా అంటుంటే, ఇప్పుడు దాకా నన్ను అనిపించి ఇప్పుడు వాళ్ళని సైలెంట్గా ఉండమంటున్నావా? ఇంతవరకు ఏం చేస్తున్నావే, మొగుడొచ్చింది లేనిదే పట్టించుకోవా అని కోపంగా అడుగుతుంటే, అది కాదు సూర్య, డిన్నర్ టైం అవుతుంది కదా, ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే వంటగదిలో ఉన్నాను, అంతే, ఇంకేమీ లేదు అని భయంగా అంటుంటే సూర్య కోపంగా తనని మళ్ళీ కొట్టి, నాకే ఎదురు మాట్లాడతావా, నీకెంత ధైర్యం వచ్చేసిందే, ముందు నీతో పని ఉంది పద అని తన చేయి పట్టుకొని తన రూంలోకి తీసుకువెళ్ళి కిందకి విసిరేసి డోర్ వేసేస్తాడు. అదంతా చూసి విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు బాధపడుతూ, వీడు మారడు, ఇది వెనుకేసుకు రావటం మానదు, ఇప్పుడు వీడు దాన్ని ఏం చేస్తున్నాడో ఏంటో అనుకుంటూ వాళ్ళ వెనకే సూర్య రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి సూర్య రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. ఇందు కింద పడి భయం భయంగా సూర్యని చూస్తూ లేచి నిలబడి, ఎందుకు సూర్య అంత కోపంగా ఉన్నావు, నేనేం తప్పు చేశాను అని అడుగుతుంటే సూర్య కోపంగా ఇందు వైపు చూస్తూ, మొగుడు వచ్చాక వాడికి కావాల్సింది చూసుకోవాలని తెలియదా అని అరుస్తాడు. ఇందు సూర్య కోపానికి భయపడి I'm sorry సూర్య అంటూ ఉండగానే తన చెంప మీద కొడతాడు. చెంపదెబ్బ సౌండ్ విని విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు కంగారుగా సూర్య డోర్ ఓపెన్ చేయి అని డోర్ మీద కొడుతున్నా పట్టించుకోలేదు సూర్య. సూర్య ఇందుని వదిలేసి, ఇంకొకసారి నేను వచ్చాక నా కళ్ళ ముందు వెంటనే నువ్వు కనిపించాలి, లేదంటే ఇలాగే జరుగుతుంది అని కోపంగా చెప్పి డోర్ తీయగానే బయటే కంగారుగా చూస్తున్న మహాదేవ్ గారు విశ్వనాథ్ గారు, ఏం చేశావురా ఆ పిల్లని అని సూర్యని దాటుకుని లోపలికి వచ్చి ఇందు చెంప మీద సూర్య చేతి వేలిముద్రలు చూసి, అసలు నువ్వు మనిషివేనా, ఇలా ఎవరైనా కొడతారా, అనవసరంగా పెళ్లి చేసుకుని తీసుకువచ్చావు, దాన్ని చంపేదాకా నీకు మనశ్శాంతి ఉండదా అని కోపంగా అడుగుతుంటే నానమ్మ, నువ్వు ఈ విషయాల్లో కలుగ చేసుకోకు, ఇవన్నీ నాకు తనకి సంబంధించిన విషయం అని కోపంగా చెప్పి కిందకి వెళ్ళిపోతాడు. ఇందు ఏడుస్తూ ఉంటే మహాదేవ్ గారు కంగారుగా ఇందు దగ్గరికి వెళ్ళి తన చెంప మీద నిమురుతూ, ఎందుకే నీకు ఈ బాధలు, వెళ్ళిపోవచ్చు కదా, కనీసం మీ అమ్మా నాన్నల దగ్గరైనా ప్రశాంతంగా బ్రతుకుతావు. ఇక్కడే ఉంటే వాడు నిన్ను ఇలాగే చంపేసేటట్టున్నాడు, మాకు నిన్ను చూస్తుంటే భయంగా ఉంది అని ఏడుస్తూ అంటారు. ఇందు వాళ్ళ బూ బాధ చూసి ఏడుపు ఆపేసి తన బాధనంతా పంటి కింద నొక్కిపెట్టి నవ్వుతూ, నాకేమంత నొప్పి లేదు అమ్మమ్మ, మీరు భయపడకండి, ఇవన్నీ నాకు అలవాటయ్యాయి అని నవ్వుతూ ఉండగానే సూర్య కింద నుంచి ఇందు అని అరుస్తాడు. ఇందు భయంగా వస్తున్నా సూర్య అని తనున్న పొజిషన్ కూడా మర్చిపోయి కిందకి పరిగెడుతుంది. వెళ్తున్న ఇందుని చూసి మహాదేవి గారు బాధగా ఏడుస్తూ ఉంటే విశ్వనాథ్ గారు తన పక్కనే కూర్చుని తన భుజం మీద చేయి వేసి ఓదార్చుతారు. Thank you for listening and please like, share, comment and subscribe.